పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. పలకమంటే పలకరేమి రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, నిత్య జపము చేయురంది రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, నిత్య జపము చేయునండి రామనామము. జాతి భేదమేలండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. రామ రామ రామనుచు రామ రామ నామము, పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామకృష్ణ వాసుదేవ భుక్తి ముక్తిదాయకం, జానకి మనోహరం సకల లోకనాయకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం, జానకి మనోహరం సకల లోకనాయకం. శంకరాది సేవ్యమాన దివ్యనామ కీర్తనం, మీరు రామ భజన చేయండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు పలకండి పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.